Hello అండి అందరికీ, welcome back to birthday vlog. మీకు అర్థమైపోయి ఉంటుంది వ్లాగ్ ఏంటన్నది. ఇంకా మా అన్న కూతురిది బర్త్డే ఉందని వచ్చాం కదా గురువారం రోజు, ఆ వ్లాగ్ అనమాట. వచ్చేసరికి ఈవినింగ్ లేట్ అయింది. ఇంకా రాగానే వంటలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. వంట మధ్యలో ఇంకా కొద్దిగా జర్నీ చేసి వచ్చాం కాబట్టి తలనొప్పి ఉందనేసి టీ అయితే పెట్టుకుంటున్నాం చూడండి. ఇంకా ముగ్గురం కలిసి మేమైతే వంటలు అయితే చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇక్కడ చికెన్ కర్రీ అటుపక్క పలావ్ కోసం, ఇంక ఇదైతే చికెన్ కబాబ్ కోసం అనమాట. లెగ్ పీసులు మూడు వచ్చాయి, దాన్ని మ్యారినేట్ చేయాలి. ఇంకా ఇక్కడ మా వదిన చికెన్ కర్రీ చేస్తుంది, నేనేమో పలావ్ చేద్దామని ఇంకా బియ్యం అవి నానబెట్టి పెట్టిపోయింది మా అమ్మ. ఇవి చూడండి, మళ్ళీ మధ్యలో స్నాక్స్ అయితే వచ్చేసాయి. ఏంటక్క నీకు ఎప్పుడు తిండిగోల నేను అనుకుంటారు, తినాలి, బాగా తింటేనే గట్టిగా ఉంటామన్నమాట. ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు చూడండి, కాసేపు దొబ్బేస్తున్నారు. ఇంకా అన్నీ కట్ చేసుకుంటూ వంటలు అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఎసరైతే కాగింది, నేనైతే రైస్ అయితే అందులో వేసేస్తున్నాను అనమాట, నానబెట్టిన బియ్యాన్ని. ఇంకొక పక్క కబాబ్కి అయితే పెట్టేశాను. ముందుగా లెగ్ పీసులు వేసాను అనమాట. ఫస్ట్ ఆయిల్ నిండుగా ఉంటే అవి బాగా వేగుతాయి అనేసి మూడు లెగ్ పీసులను వేసి వేయిస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా ఈ చిన్న చిన్న పీసులు వేసి వేయించుకోవాలి. ఇంకా ఇలా అందరం కలిసి చేసుకుంటే బాగుంటుంది సరదాగా. అయితే సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నామండి, ఎవరినైతే పిలుచుకోలేదు. ఓన్లీ మా పెద్దన్న, చిన్నన్న, మేమే, అమ్మ వాళ్ళు, ఇంకా అంతే అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇదైతే పాయసం మా అమ్మ చేసింది. స్వీట్ కంపల్సరీ చేస్తారు కదా ఏదైనా అకేషన్ ఉందంటే. ఇంకా మేము వంటలు చేసుకుంటా ఉంటే ఇక్కడ డెకరేషన్ కూడా స్టార్ట్ చేశారు మా ఆయన, అన్న వాళ్ళిద్దరూ. ఇంకా అప్పుడప్పుడు మా వదిన కూడా వచ్చి అవి చెక్ చేసుకుంటా ఉంది, ఎలా ఉంది ఏంటి అనేది అనేసి. బ్లాక్ వైట్ బెలూన్స్ అయితే సెట్ చేశారు. ఇది గోల్డ్ కలర్ది బ్యానర్ లాంటిది వదిలారు చూడండి. దాన్ని అయితే ఏమంటారు నాకైతే తెలియదు, నేనైతే బ్యానర్ అన్నాను. ఇంకా అది కనిపించిన తర్వాత హ్యాపీ బర్త్డే అని ఒక బోర్డు వస్తుంది, అది పెడతారనమాట సింపుల్గా. ఇంకా వంటలు అవన్నీ రెడీ అయినాయి. ఇంకా పక్కన పెట్టేసి ఇంకా కేక్ కటింగ్కి అయితే అందరం రెడీ అయ్యాం చూడండి. ఇంకా మా అమ్మ అయితే ప్రేయర్ చేసింది. ఇక్కడ పిల్లలు అయితే వద్దులే, పిల్లల హడావుడి ఎట్లా ఉంటుందంటే మనం కలిస్తే ఎలా ఉంటుందో మనకంటే డబల్ ఉంటుంది వాళ్ళ హడావుడి. ఎక్కడైనా అంతే. ఇప్పుడున్న పిల్లలు పిల్లలు కాదు పిడుగులు అన్నమాట, చిచ్చర పిడుగులు అట్లా చేస్తారు గోల గోల. ఇది చూడండి, మా పెద్దన్న కూతురు నా కూతురు ఇద్దరు సేమ్ భలే ఉన్నారు కదా. ఇంకా కేక్ మీద అయితే పాప పిక్ వచ్చేలా కేక్ అయితే ఆర్డర్ చేశారనమాట చూడండి. సిరి ఎంత ముద్దుగా ఉంది కదా లడ్డు పాప. పూరి ఇంకా కొద్దిగా బుగ్గలు తగ్గిపోయాయి, లేకుంటే భలే బాగుండే. కొద్దిగా సన్నం అయిపోయింది అనమాట దగ్గు అది రావడం వలన. ఇంకా వీడు వాళ్ళన్న చూసే ఉంటారు వీడియోస్లో అవన్నీ.
ఏ ఆఫ్ చేయాలా?
కేక్ పిచ్చి బాగా స్వీట్ అంటే భలే ఇష్టం వాడికి, ఎప్పుడెప్పుడు తినాలనా అని ఎదురు చూస్తూ ఉంటాడు.
మే వాడు నిజంగానే పెడతాడు వాడు.
నాకుతా ఉంటారు పిల్లలు, పిల్లలు ఆగలేరు కదా, తినడానికి ఇంకా రెడీ ఉంటారు.
ఆ. ఆ.
ఇంకా హ్యాపీ బర్త్డే చెప్పి కేక్ అయితే కట్ చేయడం అయితే జరుగుతుంది చూడండి. ఈ పాప అయితే అసలు సరిగ్గా కుదురుగానే ఉండట్లేదు. పిల్లలు మామూలు టైంలో బాగుంటారు కానీ అకేషన్ ఏదైనా జరుగుతుంది అన్నప్పుడు వాళ్ళకి గందరగోళం గాబరు ఉంటుంది. చిన్నపిల్లలు మరి ఈ పిల్లలు కాదు, ఈ పిల్లలు పిడుగులు రా నాయన ఆట ఆడిపించారు మనల్ని. ఈ పాప అయితే కేక్ తినడంలే, పెట్టించుకోదు, దొబ్బుతూ ఉంది. మామూలు టైంలో ఎంత బాగుంటుంది, ఇప్పుడైతే అస్సలు ఎందుకో పిల్లలే అట్లా. First first year one year దాకా అట్లే ఉంటారు, తర్వాత చుక్కలు చూపించారు మనకు. ఈడు చూడు రాడు ఆయన నాకుతూనే ఉన్నాడు కేకు, కేకు మొత్తం పెట్ట తినేస్తట్టున్నాడు. ఈ పాప అయితే ఎవరు పెట్టినా తినడం లేదు చూడండి కేకు. ఇంకా వాళ్ళిద్దరు పెట్టిన తర్వాత మా అమ్మ మా నాన్న వచ్చారు, ఓ అని ఏడ్చింది. ఇంకా ఆ పాపకి ఆ పాట ఇది బాయిలోనే బల్లి మళ్ళీ ఆ పాట పెడుతుంటే మా ఆయన సెల్లు పట్టుకొని అక్కడ చూసుకుంటా బాగుందనమాట, లేకుంటే ఏడుస్తూనే ఉంది. ఇంకా ఇల్లు అయితే పెద్దదిన పెద్దన్నయ్య వాళ్ళు, తర్వాత మేము వచ్చి పెడుతున్నాం చూడండి. అసలు నేను నాలుగైదు సార్లు ఎన్నిసార్లు పెట్టినా మొఖం తిప్పుతూనే ఉంది ఇలా, అంతా దొబ్బేస్తుంది ఒకటేసారి. ఎవరు పెట్టినా కూడా దొబ్బేస్తుంది, కొడుతుంది ఇక, కొంచెం ఉంటే కొట్టుతట్టుంది నన్ను. ఇంకా పాట పెడితే కొంచెం బాగా చూస్తుంది, తర్వాత అయితే కేక్ అయితే తినడం లేదు చూడండి ఎటు దొబ్బుతుంది శ్రావణు. అయితే ఎక్కువ ఆర్భాటం లేకుండా చేసుకుని హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఆ పిల్లల హడావిడి మా హడావిడి రెండు కలిపితే ఇంకా రచ్చ రచ్చ రంబోలే అనమాట. మా మాటలు అవి ఇవి అప్పటివి ఇప్పటివి అని మాట్లాడుకుంటూ ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. ఎవరినైతే పిలుచుకోలేదు రిలేటివ్స్ని, ఓన్లీ సింపుల్గా మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నాం. చూడండి పిల్ల కుంకలు వచ్చేసారు, నువ్వు నేను ఫస్ట్ నువ్వు నేను అనుకుంటూ దొబ్బుకనిగినే సరిపోయింది. ఇంకా వీడైతే కేక్ ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నాడు. ఒక పీస్ ఇచ్చింటే తినుకుంటూ కూర్చున్నాడు చూడు, ఎటు తింటున్నాడో చూడు, వాని సంబరం తట్టుకోలేము. ఇంకా కేక్ కటింగ్ అయిపోతే భోజనాలు చేయాలన్నమాట. ఇటు చూడు మా పెద్దన్న కొడుకు వాళ్ళ నాన్నకు పెడుతున్నాడు కేక్, ఎటు చూస్తున్నాడో చూడడానికి వెళ్ళి. ఇంకా కేక్ తినిపించేటప్పుడు సరిగ్గా ఉండలేదు కదా అనేసి పిక్స్ అట్లా దిగుదామని నిలబడి పిక్స్ దిగుతా ఉన్నాం కదా, అప్పుడు కూడా సరిగ్గా ఉండట్లే. ఏదో ఒకటి సేపు పట్టుకున్నంత సేపు బాగుంటుంది, అది కింద పడిపోతే మళ్ళీ ఏడుస్తూ ఉంది. ఇంకా తినేసినాక మళ్ళీ దిగొచ్చులే అనేసి వంటలు తిన్ వంటలు అయితే చూపిస్తాను చూడండి ఏమేం చేసుకున్నామంటే. ముందైతే స్వీట్ పాయసం చెప్పాను కదా, ఇంకా అలాగే లెగ్ పీసులు పకోడీ అయితే చేసేటప్పుడు సగం తినేసారులేండి. ఇంక ఇది గోంగూర పచ్చడి అనమాట, ఇదైతే గోంగూర చికెన్ కర్రీ. ఇంకా ఇది పెరుగు రైతా, మళ్ళీ ఆనియన్స్ పైన కట్ చేసుకున్నాంలే తింటారేమో అనేసి. ఇంక ఇదైతే పలావ్.
ఇంకా మామూలుగా ఉండదు కదా అందరు కలిసినారంటే. ఇంక ఇదైతే చికెన్ కర్రీ. వామ్మో ఏంది గ్రీన్గా ఉంది అనుకున్నారు, పైన పిఓపి లైట్లు పడ్డాయిలేండి, అట్లా కనిపిస్తుంది. మొత్తానికి చికెన్ కర్రీ, పలావు, గోంగూర చికెన్, పెరుగు రైతా, గోంగూర పచ్చడి, ఆనియన్ చట్నీ అనమాట. అన్నీ చేసుకున్నాం చూడండి. పెరుగు రైతా, ఆనియన్ చట్నీ కాదు పెరుగు చట్నీ. ఇంకా పిల్లలు అయితే ప్లేట్లు నేను పెడతా అనుకుంటా నిలబడ్డారు. ఇదైతే బుడ్డది, ఇంకా వాళ్ళ మామను వదలట్లేదు అబ్బా, నడిపియాల నడిపియాలని పట్టించింది. మా ఇంటికి వస్తే కూడా అంతే, మా ఆయన వదలదు, ఇంకా నడిపియాలని నడిపిస్తూనే ఉండాలి. కూర్చుని ఏయ్ లే దా అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా చూడండి, ఇంకా అందరం కూర్చొని తింటా ఉన్నాం. లెగ్ పీసులు ఒక్కొక్కరు ఒకటి పట్టుకున్నారు చూడండి. వద్దంటే దానికి తినేది. ముగ్గురు కూర్చొని తింటారు చూడు లెగ్ పీసులు, బాగుంటుంది కదా. నిరంజన్ గాడు ఇంకా అందరం అలా కూర్చొని తింటాం. వాడు చూడు కుర్చీ కిందకి పోయినాడు, ముద్ద పెట్టించుకొని ఆడుకుంటా తింటారు పిల్లలు అయితే కొందరు. ఇంకా మా అమ్మ మా నాన్నకైతే కొద్దిగా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనేసి పైన కూర్చున్నారు. మేమైతే కింద కూర్చొని తింటా ఉన్నాం అందరము. ఏదేమైనా ఇలా అందరం కలిసి హ్యాపీగా సరదాగా మన పెద్ద ఆర్భాటాలు లేకుండా సింపుల్గా చేసుకుని అందరం కలిసి చేసుకున్నామంటే మనసుకి ఇంకా ఇంతకు మించిన సంతోషం ఏముంటుంది చెప్పండి. ఏది జరిగినా ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తాం మేమైతే. వీళ్ళు చూడండి చికెన్ లెగ్ పీసులు ముగ్గురు మూడు పట్టుకొని తింటా ఉన్నారు. ఇడ్సరా నా సామిరంగా దొరికింది ఛాన్స్ అన్నట్టు. ఇంకా తినడం అయిపోయినాక మళ్ళీ పట్టుకుంది మా ఆయన. ఇంకా డ్రెస్ చేంజ్ చేసాం పాపకైతే ఏడుస్తూ ఉంది అనేసి. మళ్ళీ నడిపిమని నీళ్ళు తాగి చూడు మళ్ళీ ఎట్లా లేస్తుందో. ఏం నడుస్తుందిలే, మొత్తానికి నడిచేసింది అబ్బా ఈరోజు. చూపిస్తాను మీకు, అది కూడా వీడియో ఉంది. నడిపించి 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 డైలీ ఇంకా ఊర్లో ఉన్నప్పుడు కూడా, నన్ను నంద్యాలలో ఉన్నప్పుడు కూడా ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్న అందరు నడిపిస్తూ ఉన్నారు కదా. ఇంకా ఈరోజు మొత్తానికి నడిచేసింది అబ్బా బర్త్డే రోజు. ఇంకా పిల్లలైతే పిల్లలు కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని ఆట ఆడుకుంటూ ఉన్నారు, బాటిల్ నీళ్ళు పెట్టి ఆట ముగ్గురు కలిసి. చూడండి సరదాగా భలే ఉంటుంది. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారండి, మాకంటే డబుల్ ఎంజాయ్. వస్తుంది చూడండి నడుచుకుంటా, అదిగో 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 వచ్చేసి వచ్చి వచ్చి నా మీద పడే లడ్డు లడ్డు నడిచేసింది రో. ఇంకా ఇంకా బయట అయితే నేను మా అన్నయ్యలు మా ఆయన అందరం కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. అది ఇది ఇంకేవో ఒకటి ఉంటాయి కదా మాట్లాడుతూనే ఉంటాం. పడుకునేసరికి ఒకటి దాటింది అనుకుంటా టైం అయితే, ఒకటి రెండైనా ఏం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అట్లా మాట్లాడుకుంటారు. ఎప్పుడో ఒకసారి కదా వచ్చేది, ఎప్పుడో ఒకసారి అని కాదులే, నెలకు ఒకసారి వచ్చినా మాట్లాడుకుంటూనే ఉంటాం అనమాట. అదంతే అందరం కలిసినప్పుడు అదొక ఆనందం. ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగాం కదా చూడండి, బాగున్నాయి లేదా కామెంట్ అయితే చేసేయండి. మొత్తానికి పాప బర్త్డే అయితే సింపుల్గా సెలబ్రేట్ అయితే సూపర్గా చేసుకున్నాం అనమాట.
ఇంకా మా ఊర్లో వాయిస్ ఇవ్వాలంటే భలే కష్టం అబ్బా. ట్రాక్టర్లు వస్తుంటాయి, కూరగాయలు అవి ఇవి అమ్ముతూనే ఉంటారు. వంటలు చూడండి కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా. ఇంకా ఈ మూడు కోతుల్లాగా ముగ్గురు ఎట్ట తింటున్నారో చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని నోటిఫికేషన్స్ వస్తాయి. బాయ్ అందరికీ, thank you for watching.